అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో పూర్తి ప్రాసెస్ అయితే చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే కాకరకాయ అయితే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకునేసి ఇందులోకి ఉప్పు కొంచెం అలాగే పసుపు వేసి బాగా స్మాష్ చేశానండి. చూస్తున్నారు కదా, మనకి ఇలాగా వాటర్ అయితే ఇలా వచ్చేసేయాలి. చేదంతా ఈ వాటర్లో వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అయితే నేను పెట్టుకున్నాను. ఇందులో అయితే పల్లి అలాగే జీల జీలకర్ర మెంతి అయితే వేయించి పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను ఇందులో. తర్వాత ఇక్కడ నేను పోపుకైతే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అండి. అంతే అండి. ఇప్పుడైతే మనము పోపు అయితే స్టార్ట్ చేద్దాము. తర్వాత అయితే పెట్టుకుందాము. ఆయిల్ తగినంత వేయండి. మీరు కాకరకాయ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి ఆయిల్. మరీ ఎక్కువగా ఉంటే బాగుండదు. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి సాసులు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్ పెట్టకండి. ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్ చేస్తుంటే కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. నేను ఇంట్లో ఎలా చేస్తానో అదే ప్రాసెస్ అయితే నేను చేసి చూపిస్తున్నా. ఇప్పుడైతే ముందుగా ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి.
ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. ప్లీజ్ లైక్ అయితే చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కాకరకాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకునేసి పసుపు ఉప్పు వేసి బాగా స్మాష్ చేసి పెట్టానండి. బాగా ఉప్పులో బాగా ఊరుతుందన్నమాట. ఇక్కడైతే పల్లి అలాగే మెంతి జీలకర్ర పౌడర్ అండి, వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే నాకు వచ్చినట్టు నేనైతే మా ఇంట్లో ఇలానే చేసుకుంటాను. ఇప్పుడైతే మనకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ బాగా వేగాయండి. ఇప్పుడు మనం ఏవైతే కాకరకాయ ఉప్పు పసుపులో నానబెట్టుకున్నాం కదా, ఇవైతే బాగా స్మాష్ చేసుకున్నాం కదండి. ఇవైతే బాగా వాటర్ అయితే వచ్చేసేటట్టు ఇలా వాటర్ అంతా పిండుకోవాలి. ఇలా పిండుకుంటే మనకి చేదు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇందులోకి యాడ్ చేసుకోవడమేనండి. ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చేదైతే అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, లైక్ చేయండి. ఇలా మనం అన్నీ కూడా వాటర్ పిండేసి యాడ్ చేసుకోవాలండి. మనము ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకునే చేసుకోండి, ఎందుకంటే మనకి ఆయిల్లోనే బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఫస్ట్లో నేనైతే ఉప్పు వేసి బాగా స్మాష్ చేసి వాటర్ పిండేసా కాబట్టి ఇందులోకైతే కొంచెం తగ్గించి వేసుకుంటున్నానండి. ఉప్పు ఎప్పుడు కూడా తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కదా, తినలేము. అందుకే ఎప్పుడు కూడా తక్కువగానే వేసుకోండి.
ప్లీజ్ లైక్ చేయండి, నేను ఎలా చేస్తున్నానో కామెంట్ చేయండి. లైక్ అయితే ఎవరు చేయట్లేదు. ఇంకొక స్టవ్ పైన అయితే నేను రైస్ అయితే పెట్టుకునేసాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడు కూడా కర్రీస్లోకి రైస్ ఎప్పుడు కొంచెం చల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా తింటే టేస్ట్ తెలియదండి. అందుకని రైస్ కూడా ముందుగానే నేను పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం పసుపు, కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసానండి, కొంచెం మాత్రమే వేసుకుంటున్నా. స్పైసీ తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి. ఆయిల్లోనే మనకి బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది ముక్క.
ధనియా పౌడర్ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెమే యాడ్ చేస్తున్నానండి. మనకు పల్లి పౌడర్ అయితే లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కువ ఆయిల్ లేదు, కరెక్ట్గా అయితే ఆయిల్ అయితే సరిపోయిందండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా లేదు కదా. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. కొంచెం అంటే కొంచెమే.
లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఇక్కడ నేను కాకరకాయ ఫ్రై అయ్యే లోపల పాత్రలు అన్నీ ఉంటే ఇంత క్లీన్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో అయితే బాగా వేగాయండి. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే వేగాలి. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి, జీలకర్ర, మెంతి పౌడర్ అయితే వేస్తున్నా. కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేయండి చూసుకొని. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, చింతపండు బాగా పిసికి ఇలా అయితే తీసేసేయండి. మనం ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాము. అంతే అండి, ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకునేసి మనమైతే దించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పటి వరకు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. ఇలాగే నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చేదైతే అస్సలు ఉండదు, ఉంటుందండి కాకరకాయ కాకపో కాకరకాయ కదా, మరి అంత చేదు ఎక్కువ ఉండదండి, లైట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అయితే పైకి పొంగేలాగా వేయించుకోవాలి. పూర్తిగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా కూడా. మనకి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే వచ్చే టేస్ట్ ఎందులో కూడా రాదండి. మనం పెట్టే పోపు అనేది అంత టేస్ట్ వస్తుంది సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, మనం పోపులో వేస్తున్న ఆయిల్ అయితే వేసిన ఆయిల్ ఇలా పొంగుతుంది కదండి. ఇలా వచ్చే వరకు మనము బాగా వేయించుకోవాలి.
ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. అక్కడైతే నేను అన్ని కుకింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంతవరకు లైవ్ చూస్తున్న, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. Thank you for watching.